పట్టాభిరామయ్య గారు, వీరు లక్ష్మేశ్వరం నుంచి వచ్చారు, నరసాపురం దగ్గర. ఈ సహోదరుడు తన భార్యను వెంట పెట్టుకుని వచ్చాడు. ఆమెకి రెండు సంవత్సరాలుగా కామెర్లు తగ్గకుండా అలాగా క్యారీ చేస్తూనే ఉన్నారు. తన శరీరంలో మందులు వాడుతూ ఉన్నా అవి తగ్గినట్టే తగ్గి మరలా దేహంలో అలాగే ఉంటూ ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో తన భార్యకు స్వస్థత కలగాలని చెప్పేసి పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అంజూర ఫలాన్ని తింటే నా భార్య స్వస్థత పొందుతుంది అన్న విశ్వాసంతో వచ్చారు. దైవజనుల చేతుల మీదుగా ఆ ఫలాన్ని తీసుకుని ఆ తన భార్యకు పెట్టగా ఆమె విశ్వాసంతో తినగా కామెర్ల నుండి పూర్తి స్వస్థత పొందుకున్నారు. అలాగే ఈ సహోదరుడికి కిడ్నీలో మరి క్రియాటిన్ శాతం పెరుగుతూ ఉందని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఏం తిన్నా కూడా వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఈయన బలహీనుడిగా ఉన్నప్పుడు ఆమె స్వస్థత పొందుకున్న తర్వాత ఆమె ఈయనను వెంట పెట్టుకుని వచ్చి, నన్ను బాగు చేసేవనైనా నా భర్తను కూడా బాగు చేయి తండ్రి అని చెప్పేసి తన భర్త విషయమై మరి జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనగా ఈ సహోదరుడు దైవజనుల చేతి మీదుగా అంజూర ఫలాన్ని తీసుకుని విశ్వాసంతో తిన్నారు. తనకున్నటువంటి ఆ కిడ్నీలో ఉన్నటువంటి సమస్యను కూడా దేవుడు తీసివేసి సంపూర్ణ స్వస్థతను ఇవ్వగా ఈ రోజున శరీరాల్లో మేము సంపూర్ణ స్వస్థతతో ఉన్నాం, దేవుడిచ్చిన ఆరోగ్యంతో ఉన్నాం. ఉదయలక్ష్మి గారు, పట్టాభిరామి గారు లక్ష్మీశ్వరం నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యాన్ని షేర్ చేసుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. ప్రభావతి గారు ఆకివీడి దగ్గర దుంపగడప నుంచి వీరు రావడం జరిగింది. ఈమె భర్తకి కిడ్నీలలో చిన్న ప్రాబ్లం వచ్చి అది కాస్త ఎఫెక్ట్ చూపించి ఒళ్ళంతా కూడా నీరు వచ్చేసింది. ముఖం దగ్గర నుంచి పాదాల వరకు ఉబ్బిపోయినట్లుగా అయిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అభిషేక స్వస్థత వస్త్రం తీసుకుని వెళ్ళి తన దేహమంతా కూడా ప్రైరాలు అప్లై చేసిన తర్వాత ఆ వస్త్రంతో తుడిచి, దేవా నా భర్తకున్న ఈ వాపులు, ఈ నీరు కమ్మేసినటువంటి ఈ పరిస్థితి అంతా కూడా తీసివేయనైనా, కిడ్నీల పనితీరు మెరుగయ్యేటట్లు కృప చూపించడని చెప్పేసి దేవుడు స్వస్థతనిచ్చి ఉన్నాడని విశ్వసించి ఆ వస్త్రాన్ని పారవేయడం జరిగింది. ఆ రాత్రి దేవుడు ఆ బిడ్డను ముట్టి తెల్లవారి చూసుకునేటప్పటికీ దేహమంతా కూడా నీరు కమ్మేసి ఉబ్బిపోయిన స్థితి నుంచి నార్మల్ స్థితికి అతను వచ్చేసాడు. ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఆరోగ్యంగా క్షేమంగా మన మధ్యకు వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. చేయి చూపిస్తావా అయ్యా? ఆ సహోదరుడు అతనికి దేవుడిచ్చిన స్వస్థతను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి కనపరుద్దాం.
నా పేరు యమలా అండి, తోలేరు ఉత్తరపాలెము. పెళ్ళై ఆరు సంవత్సరాలు అయింది. ఎన్నో హాస్పిటల్కి తిరిగాను. అయినప్పటికీ అంజూరపండు ప్రార్థనకు రాగా అయ్యగారు ప్రార్థన చేయగా ఆరు నెలలు అంజూరపండు తిని ప్రార్థన చేయగా దేవుడు చక్కటి బాబుని దయచేశాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.